హలో అందరికీ, welcome back to our channel. ఇవాళ మా ఇంట్లో మేము ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చేయబోతున్నామండి. ఎలా చేస్తామో మా వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా ఆలూని పీల్ తీసేసుకొని అయితే పొడు పొడుగానైతే కట్ చేసేసుకున్నామండి. ఇప్పుడు ఆలూని 10 మినిట్స్ అయితే వాటర్లో నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ ఇంకా వెనిగర్ వేసేసుకొని అయితే బాయిల్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆలూస్ని ఈ బాయిల్ అయ్యే వాటర్లో అయితే వేసేసుకుంటున్నానండి. వేసేసుకున్నాక కాసేపు అయ్యాక కొంచెం మరీ మెత్తగా కాకూడదు, కొంచెం గట్టిగా కూడా ఉండకూడదు, నార్మల్ అయితే అవ్వాలి. ఇప్పుడు నేను జల్లి గిన్నెలో తీసుకొని అయితే డ్రైన్ చేసేసుకుంటున్నాను అనమాట. కాసేపు అలా చల్లారిందాక ఉంచుకొని ఒక ప్లేట్లో వేసుకొని ఒక 10 to 15 minutes అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకోండి. ఆ తర్వాతకి స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని అయితే
ఆలూస్ అయితే ఆయిల్లో అయితే వేసానండి. కాస్త గోల్డిష్ కలర్ వచ్చేంత వరకు అయితే మనం డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు నేను చిల్లీ పౌడర్ అయితే కలుపుతున్నాను. పెరి పెరి మసాలా ఇంకా సాల్ట్ అయితే వేసుకొని అయితే బాగా మిక్స్ చేశాను అనమాట ఆలూస్ని.
ఫైనల్లీ రెడీ అయిపోయిందండి ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే. చాలా టేస్టీగా అయితే ఉంది. మనకి టమాటో సాస్ ఉంటే టమాటో సాస్లో డిప్ చేసుకొని అయినా తినొచ్చు. మనం అప్పటికప్పటికే మయోనీస్ రెడీ చేసుకొని మయోనీస్లో డిప్ చేసుకొని తిన్నా కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి.
చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to our channel.